Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే 15 డేస్ అండి. 15 డేస్ నేను వీడియోలు లాంగ్ వీడియోలు పెట్టక చాలా రోజులైంది. అందుకనేసి మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. షార్ట్ వీడియోసే పెడుతున్నాను, ఎక్కువ లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. తర్వాత వచ్చేసి ఇది మనము పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చెల్లెలు అయితే మురుకులు, పాయసము, తర్వాత నేనైతే సండే బిర్యానీ చేశాను, మటన్ బిర్యానీ, అవన్నీ ముందు వీడియోలో అయితే పెట్టేశాను. ఇది సండే రోజు, ఆ రోజు 15 డేస్ అయింది లేండి. తర్వాత వచ్చేసి మేమైతే ఫంక్షన్ కోసమని వెళ్ళామని చెప్పాను కదా సడన్గా. తర్వాత వచ్చేసి మా వారు కూడా వచ్చారు. మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాము. నేను, మా వారు, మా మరిది కూడా వచ్చారు. తర్వాత వచ్చేసి ఫంక్షన్కి మా చిన్నత్త మన్మరాలది ఫంక్షన్ వచ్చేసి శారీ ఫంక్షన్. మేమైతే మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ మా ఊరికి కూడా వెళ్ళాము అనుకోకుండా. ఆ రోజు మా మరిది వచ్చాడు. నేనైతే ముందు రోజే వెళ్ళాను. మా వారు, మా మరిది ఆ రోజే సండే రోజు వచ్చారు. ఇది మహబూబ్నగర్లో పిస్తా హౌస్. ఇక తర్వాత వచ్చేసి పిస్తా హౌస్ ముందరనే బ్యాంకెట్ హాల్ వచ్చేసి తర్వాత ఇక్కడ మేమైతే కొంచెం లేట్గానే వెళ్ళాను. అప్పుడే ఫంక్షన్ అవుతుంది. ఇక్కడ శ్రీజ అందరు చూడండి, హాయ్ అత్తమ్మ అనేసి పెద్ద బిడ్డ కూతురు అవుతుంది, చిన్నత్త వాళ్ళ పెద్ద అమ్మాయి కూతురు. తర్వాత వచ్చేసి ఇక్కడ మా చిన్న ఆడబిడ్డ, అత్తమ్మ వాళ్ళ చిన్న కూతురు సుగ్న అక్క. తర్వాత వచ్చేసి సుజాత, సుగ్న అక్క చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ములు. ఆ అత్తమ్మకైతే ఆరుగురు, నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మూడో అత్తమ్మ అన్నట్టు. మా అత్తమ్మలు ఏడుగురు. మూడో అత్తమ్మ మనమరాలదైతే శారీ ఫంక్షను, నాలుగో కొడుకు కూతురుది శారీ ఫంక్షను. తర్వాత వచ్చేసి ఇక్కడ అప్పుడే ఫంక్షన్ అయితే అవుతూ ఉంది. అక్కడ మేము వెళ్ళేసరికి అన్నీ ఇచ్చేసారు, బుట్టలు అవన్నీ ఒడైతే నింపారు. ఇదిగోండి ఇక్కడ మా ఆరో అత్తమ్మ, మా అత్తమ్మ చెల్లెల్లో ఆరో అత్తమ్మ. ఇక్కడ ఆ అత్తమ్మ కొడుకులు నలుగురు అని చెప్పాను కదా. తర్వాత రెండో కొడుకు అన్నట్టు టీచరు. తర్వాత అప్పుడే అందరూ వస్తే చూస్తూ ఉన్నారు, పలకరిస్తూ ఉన్నారు, ఎప్పుడు వచ్చావక్క అది ఇదని. తర్వాత వచ్చేసి అందరము మాట్లాడుకొని తర్వాత ఫంక్షన్ అయిపోయినాక ఫొటోస్ దిగి తర్వాత ఇక్కడ చూడండి నలుగురు కొడుకులు అని చెప్పాను కదా, ఇక్కడ మూడో వాళ్ళు అందరూ అయితే అప్పుడు మేము వెళ్ళి నాకే గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. రెండో ఆడబిడ్డ అని చెప్పాను కదా సుగ్నాక్క. తర్వాత వచ్చేసి అత్తమ్మకు రెండో కూతురు. తర్వాత ఇక్కడ ఏం మేడం అక్కడ కూర్చున్నావు, యూట్యూబ్ ముందుకు రావచ్చు కదా అని అంటుంది. నేను కొంచెం వెనక్కి కూర్చున్నాను వెళ్ళి. ఇక్కడ అందరు వాళ్ళైతే ఫోటోలు తీయించుకుంటా ఉన్నారు. వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇక మేము కూడా సరేలే వెళ్దాము స్టేజ్ పైకి అనేసి ఇక తర్వాత మా మరిది మేము వెళ్ళాము కదా. చిన్నాయన వాళ్ళ అల్లుడు, మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ రాజు, మేమైతే వెళ్ళి ఇక గిఫ్ట్లు ఇచ్చేసి ఫోటో అయితే దిగి ఇంకా కొంతసేపు అందరినీ కలిసి అందరితో మాట్లాడి, ఇక అందరు ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు, తర్వాత తోటికోడళ్ళు, మరుదులు అందరు వస్తారు కదా మా ఫ్యామిలీలో. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమైతే ఫోటో తీసుకొని నేను షార్ట్ వీడియో కూడా తీసుకున్నాను. షార్ట్ వీడియో అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ షార్ట్ వీడియో కోసం కొంచెం లాంగ్ వీడియో కోసం అయితే తీస్తా. శ్రీజ తీసింది, పెద్ద ఆడబిడ్డ కూతురు. సుజాత ఆంటీ వాళ్ళ అంటే నాకు పెళ్ళి కాకముందు ఆంటీ ఆంటీ అనడం అలవాటు పెద్ద ఆడబిడ్డని. తర్వాత ఇక్కడ చూడండి ఏదో మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక్కడ మా తోటికోడళ్ళు ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు, అదక్క ఇదక్క అనేసి. ఇక్కడ చూడండి ఇక్కడ మా వాళ్ళందరూ కూర్చున్నారు. మామయ్య వీళ్ళ కొడుకు ఫంక్షనే, ఈ మామయ్య కొడుకు ఫంక్షనే. తర్వాత మూడో అత్తమ్మ అన్నట్టు. తర్వాత ఇక్కడ చూడండి అత్తమ్మలు అయితే కూర్చున్నారు. అక్కడ మూడో అత్తమ్మ, ఇక్కడ లాస్ట్ అత్తమ్మ, ఏడో అత్తమ్మ అన్నట్టు. చిన్న అత్తమ్మ మాకు నవ్వుతూ ఉంది. నేను వీడియో తీసి జోకులు చేస్తూ ఉంటే నవ్వుతూ ఉన్నారు అత్తమ్మ వాళ్ళైతే. మేమైతే అత్తమ్మ కోడళ్ళలాగా అయితే అస్సలు ఉండము. ఈ మామయ్యనే నాకు సంబంధం తెచ్చింది. ఈ మామయ్య సంబంధం ఎలా తెచ్చాడంటే మా పిన్ని, నాన్న వాళ్ళ తమ్ముడు ఆ మిస్సెస్ ఉంటుంది కదా, ఆ పిన్ని వదిన అన్నట్టు ఆమె వీళ్ళ కూతురు, మా చిన్నత్త కూతురే. ఆ విధంగా అయితే సంబంధం తీసుకొచ్చాడు ఆ మామయ్య నాకు. ఈమె ఆ మామయ్య కలిసి సంబంధం తీసుకొచ్చారన్నట్టు నాకు. ఇక్కడ చూడండి మూడో మరిది, ఆ అత్తమ్మ కొడుకు మూడో మరిది అన్నట్టు. రెండో మరిదిని చూపించాను కదా, మూడో మరిది. నాలుగో మరిది కూతురుదే శారీ ఫంక్షను. ఇక్కడ తర్వాత లాస్ట్కి చూశాడు ఈ మరిది. ఫస్ట్ వెళ్ళినప్పుడు చూడలేదు, మేము స్టేజ్ పైకి అంత వెళ్ళొచ్చాక చూశాడు. తర్వాత వచ్చేసి అక్కడ అందరినీ కలిసి ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని తర్వాత ఇక అప్పటికే లంచ్ టైం చాలానే అయింది, 2 అయిపోయిందిలేండి, 2, 2:30 అలా అయింది లంచ్ చేసే వరకు. ఇక్కడ అయితే ఇక మా మరిది, మరిది కొడుకు ఇక్కడ వెజ్ వడ్డిస్తూ ఉన్నారు. నాన్ వెజ్ కూడా ఉంది, మటను చికెను అవన్నీ ఉన్నవి. నేనైతే కొంచెం ఫస్ట్ నాన్ వెజ్తో తిని తర్వాత వెజ్తో తిన్నాను. తర్వాత ఇక అక్కడ అందరినీ కలిసేసి అయితే వచ్చేసాము. ఇక్కడ బాబాయ్ కూడా ఉన్నాడు మాతో పాటు, బాబాయ్ కూడా వచ్చాడు అన్నట్టు ఫంక్షన్కి. బాబాయ్కి ఏమవుతారంటే అక్క.
అక్క కొడుకు అన్నట్టు. తర్వాత వచ్చేసి ప్లస్ మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ కూడా మా బాబాయ్. ఇక్కడ మేమైతే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామంటే మా చిన్నాడబిడ్డ వాళ్ళ హస్బెండ్కి కొంచెం బాగాలేదు, కొంచెం కొద్దిగా సిక్ అయ్యాడు. చూసొద్దామని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే వీడియో ఏం తీయలేదు. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అన్నయ్యని పలకరించి తర్వాత మళ్ళీ మేము ఇక్కడ మా ఊరికైతే వెళ్ళాంలేండి. మా చిన్నాడి బిడ్డ ఊరికి కూడా వెళ్ళాము. వాళ్ళైతే హాస్పిటల్లో ఉన్నారు. మేమైతే అక్కడ మా చిన్నాడి బిడ్డ ఇల్లు కడుతుంది. ప్లంబింగ్ పని ఏదో కొంచెం ఏదో తప్పు పెట్టారంట. మా మరిదిని చూసి రమ్మని చెప్పింది మా ఆడబిడ్డ. కొంచెం చూడండి అన్న, ప్లంబింగ్ పని తప్పు పెట్టారు వాళ్ళు అని చెప్పింది. అందుకనేసి అక్కడ చూద్దామని ఇంకా అక్కడ వాళ్ళ ఊరికైతే వెళ్ళాము. మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వెళ్తుంటే ఒక తోట అయితే, అది బీరకాయ తోట అయితే చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మా ఆడబిడ్డ వాళ్ళు లేరు కదా, బోసిగా ఉంది వాళ్ళ ఇంటి ముందు. తర్వాత వచ్చేసి ఇది పాత ఇల్లు కదా, ఇప్పుడు కొత్తగా కడుతున్నారు, చాలా పెద్దగానే కడుతున్నారు లేండి ఇప్పుడు. తర్వాత ఇక్కడ వాళ్ళ తోటికోడలు వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇక్కడే కడుతున్నారు, కొంచెం దూరంగా ఉంటుంది ఊరికి. ఇక్కడ ఇదేమో పాత ఇల్లు వాళ్ళది, వాళ్ళ మరిది వాళ్ళ బావ ఉంటారు. ఇవి కూడా చాలా పెద్ద ఇండ్లలో అప్పుడు. తర్వాత వాళ్ళిద్దరు ఇక్కడ ఉంటే మా ఆడబిడ్డ మాత్రం ఊర్లో ఉండేది పాత ఇంట్లో ఇష్టంగానే. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకా సరిపోవట్లేదు అనేసి ఇంకా ఇల్లు అయితే కడతా ఉన్నారు. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ తర్వాత మా మరిది వాళ్ళు ప్లంబర్తో మాట్లాడి చాలా టైమే అయింది. ఇక్కడ నేను బాబాయ్ కారులోనే కూర్చున్నాం కాసేపు. తర్వాత వదిన వచ్చింది, కారు దిగవా అనేసి మా ఆడబిడ్డ వాళ్ళ పెద్ద తోటి కోడలు వచ్చి ఇంకా సరేలే వదిన అనేసి వెళ్ళి మాట్లాడి తర్వాత వదిన అయితే టీ పెట్టింది, జ్యోతి వదిన. టీ తాగేసి ఇంక మేమైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. నేనైతే లోపలికి వెళ్ళలేదు, ఎందుకో ఇంకా వెళ్ళాలనిపించలేదు. మా ఆడబిడ్డ లేదు కాబట్టి నాకు వెళ్ళాలనిపించలేదు. అక్కడే కొద్దిసేపు కార్లో కూర్చున్నాను. మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. కాకపోతే ఇంట్లోకి మాత్రం వెళ్ళలేదు, కొద్ది వర్షం కూడా పడుతూ ఉండే. తర్వాత అక్కడ ప్లంబర్తో మాట్లాడిన తర్వాత ఇక్కడ మళ్ళీ బాబాయ్ని అయితే ఆడ స్టేజీ దగ్గర దింపాము. ఊరికెళ్తానంటే అక్కడ ఆటోలు ఉంటాయిలేండి, అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు అక్కడ బాబాయ్ని అయితే డ్రాప్ చేసాము. తర్వాత మా ఊరికి కూడా అంత దగ్గర వచ్చాము కదా, మళ్ళీ చూద్దాము. అప్పటికే స్లాబ్ పడిపోయింది మన ఇల్లు. తర్వాత ఇంత దగ్గర వచ్చి ఇంకొక 2 కిలోమీటర్లే కదా, అప్పటికే సాయంత్రం అయిందండి, 6:30 అయింది. 6:30 అయింది. ఇంకా సరేలే ఇంత దగ్గర వచ్చాము వెళ్దాము అనేసి నేను మా మరిది అనుకొని వెళ్ళాము. ఇంకా తర్వాత అప్పుడైతే క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఊర్లో. ఇదిగోండి ఊర్లో సాయంత్రం అయింది కదా, చల్లగా. ఇప్పుడు ఇంకా ఇంటికి అన్ని బర్రెలు మేకలు అవన్నీ అయితే ఇంటికి వచ్చే టైం అయితే అయింది 6.
ఇంకా అవన్నీ అయితే వస్తూ ఇంటికి వస్తూ ఉన్నవి. మేమైతే అక్కడికి వెళ్తూ ఉన్నాము పొలం దగ్గర. మా మరిది కూడా స్లాబ్ రోజు వెళ్ళలేదు, వీలు పడక, అందుకనేసి చూసొద్దురా అంటే వచ్చిండు. తర్వాత ఇక్కడ చూడండి మన సాంగ్స్ వస్తూ ఉన్నవి టెంపుల్ దగ్గర నుంచి. భలే ఉందండి అప్పుడు క్లైమేట్ వచ్చేసి చాలా బాగుంది. ఆ టైంలో అక్కడ ఉండిపోవాలన్నట్టుగా అనిపించింది. అట్లా అంత బాగుంది అన్నట్టు వాతావరణము ఆ రోజు చల్లగా. మళ్ళీ ఎందుకంటే 6 అయిపోయింది కదా, చాలా కూల్ కూల్గా అయిపోయింది వాతావరణము. ఇక అక్కడ దేవుని సాంగ్స్ వస్తూ ఉన్నవి, పాటలు, భక్తి పాటలు అట్లా. అందుకనేసి అక్కడ ఉండాలన్నట్టుగా అనిపించింది ఆ టైంలో. తర్వాత వచ్చేసి ఇదిగోండి స్లాబ్ అయితే పడిపోయింది. ముందు వెళ్ళినప్పుడైతే స్లాబ్ లేకుండే కదా, ఇప్పుడైతే స్లాబ్ పడిపోయింది. ఇక శ్రావణ మాసం వచ్చింది కదా, ఇంకా గోడలు అయితే గుమ్మం పెట్టేసి గోడలు అయితే పెట్టేస్తారు. తర్వాత ఇక్కడ చూడండి చూస్తూ ఉన్నారు అన్నీ మా మరిది మా వారైతే ఇక్కడ అన్నీ ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు, అది ఎట్లా ఇది ఎట్లా అనేసి. మా మరిది అయితే ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాడు, ఎక్కువ మా వారే అక్కడ ఉంటాడు అన్నట్టుగా మా వారే ఎక్కువ చూసుకుంటూ ఉంటాడు పొలం దగ్గర అట్లా. మా మరిదికి అయితే కుదరదు కాబట్టి ఎప్పుడో ఒకసారి అలా వెళ్తూ ఉంటాడు, సండే వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు. ఎక్కువగా ఏమీ అంతగా తెలియదు అన్నట్టు, అందుకే మా వారైతే చెప్తా ఉన్నాడు. తర్వాత వచ్చేసి అక్కడ నారు పోసాం కదా మనం, వరి నారు పోసిన రోజు కూడా నేను వీడియో పెట్టాను, షార్ట్ వీడియో పెట్టాను. ఇక్కడ చూడండి పక్షుల కిలకిలా పక్షులు గూటికి వెళ్తూ ఉన్నవి, అవి ఎంత లైన్గా ఎంత బాగా వెళ్తున్నాయో. ఆ టైంలో మేము అక్కడ ఉన్నామన్నట్టు అంత బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఇక వెళ్దామనేసి మేమైతే బయలుదేరాము. అప్పటికే 6:30 అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి కారు ఇట్లా గుడి ముందరికి వెళ్ళి అయితే తీసుకొచ్చాడు మా మరిది. ఇదిగోండి భలే ఉంటుందండి మా ఊరు టెంపుల్ దగ్గర కల్పవృక్షాలు అయితే చాలా ఫేమస్ అన్నట్టు. కాశీలో ఉన్నాయంట, మళ్ళీ ఇక్కడ మా ఊర్లో ఉంటాయి కల్పవృక్షాలదే చాలా ఫేమస్ అన్నట్టు. పురాతనమైన టెంపుల్ రామలింగేశ్వరుని టెంపుల్. ఇది మనము వరి మొలకలు జల్లినప్పుడు మొత్తం కంప చెట్లే ఉన్నాయి ఇక్కడ. మా వారైతే జేసీ పెట్టి సాఫ్ చేయించాడు మొత్తము, అంత ప్లేస్ అయిపోయింది అక్కడ. ఆ రోజు వెళ్ళినప్పుడైతే మొత్తం కంప చెట్లు అవన్నీ ఉన్నాయి, నడవనికనే రాలేదు. మొత్తం ఎలా అయిపోయిందో చూడండి నీట్గా పొలం చేసుకునే వాళ్ళకి. ఇదివరకు మా వారైతే డ్యూటీకి వెళ్ళేవాడు కదా, ఆర్టీసీలో అండి. మా వారైతే డ్యూటీకి వెళ్తుండే కాబట్టి అంతగా పట్టించుకునే వాళ్ళు కారు. ఊరికి వెళ్ళి ఎప్పుడో వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేవాళ్ళు అంతే. ఇప్పుడైతే ఇక రిటైర్డ్ అయిపోయాడు కాబట్టి అన్నీ చూసుకుంటా ఉన్నాడు. మొత్తం పాడైపోయి మొత్తం చెట్లు మొలిచిపోయాయి అన్నట్టు.
కౌలుకి ఇస్తే. అందుకనేసి ఈసారి అయితే కౌలుకి అయితే ఇయ్యలేదు, మా వారే మొత్తం ఓన్గా చేయిస్తూ ఉన్నాడు. వరి నాటు పెట్టడము అవన్నీ ఓన్గా చేయిస్తూ ఉన్నాడు. ఈసారి ఖాళీగా ఉన్నాను కదా ఇవన్నీ చేయిస్తాననేసి చెప్తే కూడా వినట్లేదు. అందుకనేసి పొలం అంటే చాలా ఇష్టం ఆయనకి, వ్యవసాయము. అందుకనేసి ఇక నేను ఓన్గా చేద్దాం లేదు ఒకసారి అనేసి ఓన్గా అయితేనే చేస్తూ ఉన్నారు వరి నాటు. ఇంకా వరి నాటు కూడా అయిపోయింది. ఇంకా తర్వాత అక్కడ అన్నీ చూసుకొని మేమైతే మళ్ళీ బయలుదేరాము. అప్పటికే 7 అయిపోయింది, చీకటి అయితే పడిపోతూ ఉంది. ఇంకా మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. తర్వాత కొంచెం సన్నగా వర్షం కూడా పడుతుంది. ఈ లాంగ్ వీడియోస్ అయితే చాలా రోజులే అయింది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం దూరం వెళ్ళంగానే సన్నగా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి సిటీకి అయితే వచ్చేసాము. ఇక తర్వాత బాగానే టైం అయింది, 10 అలా అయింది సిటీకి వచ్చే వరకే. మేము అక్కడే 7 అయింది కదా, 7, 7:30 అయింది. అందుకే సిటీకి వచ్చే వరకు అయితే 10 అయితే అయింది ఇంటికి వచ్చే వరకు. తర్వాత మా మరిది వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అయితే చూసేయండి. బాక్స్ అయితే భలే బాగుంది, పెద్ద సైజులోనే ఉంది బాక్సు. పసుపు కుంకుమ తాంబూలం అయితే ఇచ్చారు, చాలా బాగుంది రిటర్న్ గిఫ్ట్ అయితే. తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయితే ఇంకా మా బాబు అయితే బయటకు వెళ్ళే ఫుడ్ తీసుకొచ్చాడు. ఎందుకంటే 10 అయింది, ఇంకా అంతగా ఓపిక లేదు అనేసి బయటకు వెళ్ళి తీసుకొచ్చి పెట్టాడు అప్పటికే. ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ఒక